కాబట్టి కార్తీక సోమవారం అందరూ ఏం చేయాలి? ఉదయం 7:30 నుంచి ఉదయం 9 గంటల మధ్య ప్రాంతంలో, అంటే రాహుకాలం ఉన్న సమయంలో శివాలయంలో శివుడికి అభిషేకం చేయించుకోవాలి, లేదా శివతీర్థాన్ని శివాలయంలో స్వీకరించాలి. ఈ చిన్న పని చేస్తే 100 సంవత్సరాలు ప్రతిరోజు శ్రీశైలంలో యజ్ఞం చేసిన అద్భుత ఫలితం కలుగుతుంది. 11 సంవత్సరాలు ప్రతిరోజు కాశీక్షేత్రంలో యజ్ఞం చేసిన ఫలితం కలుగుతుందని పురాణ గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అంతటి శక్తి కార్తీక సోమవారానికి ఉంటుంది. అలాగే స్కాంద పురాణం ఏం చెప్తుందంటే, యహ కార్తిక్యాం అర్కపుష్పై అర్చయేత్ గిరిజాపతిం సలబ్ధ్వా పూర్ణమాయుష్యం పశ్చాన్ మోక్షమవాప్నుయాత్ అంటుంది స్కాంద పురాణం. అంటే ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, యహ కార్తిక్యాం అర్కపుష్పై అర్చయేత్ గిరిజాపతిం, కార్తీక మాసంలో అర్కపుష్పాలు అంటే జిల్లేడు పూలతో శివుడిని ఎవరు పూజిస్తారో సలబ్ధ్వా పూర్ణమాయుష్యం, వాళ్ళకి సంపూర్ణమైన